తలకొండపల్లి మాజీ ఎంపీటీసీ అనే మోని జంగయ్య యాదవ్ కుమారుడి వివాహ వేడుక, Kalwakurthy మండలం జిల్లెల గ్రామం కాంగ్రెస్ నాయకుల ఎముక రవి సోదరుడి వివాహ వేడుక, అమన్గల్ మున్సిపాలిటీ జంగారెడ్డిపల్లి గ్రామం దుడ్డు పర్వతాలు కుమార్తె వేడుక, దుడ్డు మహేష్ యాదవ్ వివాహ వేడుకలతో పాటు కడ్తాల్ రవిచెడ్ గ్రామం భిక్షపతి ముదిరాజ్ గారి కుమార్తె మొదలగు వారి వివాహ వేడుకలకు హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించి వారికి శుభాకాంక్షలు తెలిపిన ఐక్యత ఫౌండేషన్ చైర్మన్ మరియు టాస్క్ సిఓఓ sunkireddy raghavendra reddy. ఈ కార్యక్రమాలలో వెంకటాపూర్ మాజీ సర్పంచ్ పయ్యావుల రమేష్ యాదవ్, జిల్లెల కాంగ్రెస్ నాయకులు ఎముక రవి, జంగారెడ్డిపల్లి నాయకులు దుడ్డు కృష్ణ, పాపయ్య, రాజు, సిద్ధు, రవిచెడ్ వంశీలతో పాటు ఐక్యత ఫౌండేషన్ సభ్యులు రమేష్ నాయక్, శ్రీపతి, శ్రీకర్, రవి యాదవ్, శ్రీను నాయక్, జావేద్, నాగిల్ల, శివ, కళ్యాణ్, భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.